ఇప్పుడైతే మనము ఒక వీడియో వచ్చేసి బ్యాక్ బోట్ నెక్లో డిజైను ఫ్రంట్ మామూలుగా ఎలా కట్ చేసుకోవాలనేది ఒకసారి వీడియోలో చూపిస్తే చూడండి. ఫస్ట్ అయితే మనము ఇట్లాంటి క్లాత్ తీసుకొని ఫస్ట్ ఇలా వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనము బ్యాక్ సైడ్ ఏ విధంగా పెడదామనేది చూద్దాము. చూడండి, ఇప్పుడైతే మనము ఒక ఫస్ట్ అయితే టేప్తో మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకు మెజర్స్ తెలియకుండా తెలిసిన బ్లౌజ్ పొడవు అన్నీ మనం ఒకసారి అయితే రాసుకోవాలి. నాకైతే ఈ మెజర్స్ నాకు ఇచ్చారు వీళ్ళు. బ్లౌజు బోట్ నెక్ పెట్టమని అన్నారు. దీన్ని ఎంత పొడవు ఉన్నదన్నది యాజ్ టీజ్గా పెట్టుకోవాలి. ఇలా ఎంత పొడవు ఉందనేది ఒకసారి ఇట్లా పెట్టేసుకొని చూడాలి. జస్ట్ 14.5 ఉంది కదా, ఒకసారి చూడండి కనిపిస్తుందా? ఇక్కడ 14 వరకు అయితే బ్లౌజ్ పొడవు ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇలా 14 పొడవు అయితే ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ 14 వరకు ఉంది బ్లౌజ్ పొడవు. ఫస్ట్ పొడవు అయితే మనము ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ పొడవు బోట్ నెక్లో ఇప్పుడు మనం బోట్ నెక్ డిజైన్ ఫ్రంట్ మామూలు బ్లౌజ్ ఏ విధంగా కుట్టాలనేది ఒకసారి వీడియోలో చూస్తా చూడండి. ఫస్ట్ అయితే మనము పొడవు అయితే తీసుకోవాలి 14.5 ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత దీన్ని నెక్ అయితే చూసుకోవాలి. అంటే వీళ్ళది 30 ఇంచెస్ బ్లౌజు, 32ను 30 ఇంచెస్ కాబట్టి మనకు కొంచెం 4 ఇంచెస్ అయితే తీసుకోవాలి, కానీ 3.5 అయితే సరిపోతుంది. ఇక్కడ 3 చూశారు కదా, ఇక్కడనేమో 4 అంటే 3.5 తీసుకున్నా, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడనేమో 6.5 7 ఇంచెస్, ఇక్కడనేమో 5 5 ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీని సైడ్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం 1 ఇంచు ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ గీత పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 అనుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచులు ఇలా వచ్చేస్తుంది.
ఇలా పెట్టుకోవాలి. నెక్ అనేది పెట్టేసిన తర్వాత చూశారు కదా, బ్లౌజ్ షేప్ అయితే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తా, ఎందుకంటే can can వేసి ఆపోజిట్ తీసుకోవాలి. ఇంతేనా. ఒకసారి మనము ఏమైనా డౌట్ ఉంటే దీంతో ఇలా కొలుసుకోవాలి, ఇలా చూసుకోవాలన్నట్టు. ఇక్కడ వరకు ఉంది కదా బ్లౌజ్ పొడవు వెడల్పు అంటే ఇదేమో ఇక్కడ వరకేమో డాట్స్కి వెళ్ళిపోతుంది, కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ వరకే తీసుకుంటే సరిపోతుంది. ఇది పొడవు, ఇక్కడ నుండి ఈ విధంగా పొడవు చూసుకోవాలి. చూశారు కదా, పొడవు బోట్ నెక్ కింది వరకు ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. మీకు డిజైన్ ఇందులో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ can can వేసుకుంటే బాగుంటుంది కాబట్టి can can వేసి తీసుకోవాలి. మీకైతే షేప్ నేను తీసి చూపిస్తా. మామూలుగా అయితే ఇది చూడండి, ఇక్కడ నుండి ఒక 3 ఇంచుల వరకు అయితే ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడనే కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇడికి ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు ఒక హాఫ్ ఇంచు వరకు ఇట్లా వదిలేసుకోవాలి. ఇక్కడనేమో ఒక 4 ఇంచులు చూసుకోవాలి, 3 లేదా 4, 3.5. ఇప్పుడు దీనికి మనం షేప్ అనేది దీన్ని చేసుకొని కట్ చేసుకోవచ్చు. మనం రిటర్న్ తీసుకుంటాము అనుకున్నప్పుడు దానికి ఎట్లా అంటే ఇలా వేసుకోవాలి. ఈ విధంగానైతే మనం ఇట్లా ఈ విధంగానైతే షేప్ తీసుకొని దీన్ని రిటర్న్ చేసుకోవచ్చు. అట్లా చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఇక్కడ చిన్న బటన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని అనుసరించి మనము ముందు పార్ట్ అంటే సీదానే కానీ సీదా తీసుకోవాలి బ్లౌజ్, ఎందుకంటే ఇది బోటు పెట్టి అది క్రాస్ వేస్తే అట్లా కూడా వేసుకోవచ్చు కొంచెం, కాకపోతే సీదా వేస్తే బాగా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు సీదానైతే కట్ చేస్తా చూడండి. ఇది ఉంది కదా, ఇదైతే ఫ్రంట్ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసేసి దీంతో మార్కింగ్ అయితే వేసేయాలి. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు అయితే మనం సేప్ పట్టీలు తీస్తాం కదా, అక్కడ వరకు అయితే క్లోజ్ చేసేసి ఇలా అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీనికి సేప్ పట్టీలు అనేది గిట్ల తీయాలన్నట్టు ఇలా. లేదా ఈ బ్లౌజ్ ఇస్తారు కదా, బ్లౌజ్ తోటి మనం ఇక్కడ కొలుసుకొని లూజ్ అనేది చూసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసి ఇక్కడనేమో మనం 5 ఇంచులు లేదా 6 ఇంచుల వరకు అయితే తీసుకోవాలన్నట్టు. ఇక్కడ నుంచి 5 ఇంచుల వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ వరకు తీసుకోవాలి డౌను. ఇక్కడ నుండి ఇది ఎంత ఉందో అంత తీసేసుకొని ఇలా తీసుకోవాలన్న. ఇప్పుడు మొత్తం కట్ చేసుకుందాం. ఇంకా కొంచెం అవసరం కదా, కొంచెం తీసేయాలి. ఇలా వేసేసిన తర్వాత చిన్న టాక్స్ అనేవి మనం ఒక 4 ఇంచులకు ఇక్కడ వరకు అయితే మనం 4 ఇంచుల టక్స్ ఇక్కడికి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పొడవు 2 ఇంచుల వరకు, ఇక్కడ ఒక ఇంచున్నర, కొంచెం మనకు ఇది వద్దు ఇంత అనుకున్నప్పుడు ఇట్లా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఇంచున్నర, ఇక్కడ నుండి ఇడికి ఇటు ఒక 5.5 ఇంచులు, అంటే ఇది చిన్నగా ఉంది కాబట్టి 4.5కి వచ్చేస్తుంది. ఇట్లా ఇక్కడ నుండి ఒకటికి ఒక డాట్. ఇది ఈ విధంగానైతే మనం కట్ చేసుకోవాలి. దీనికి సేప్ పట్టీలు అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అంటే బ్యాక్ బోట్ కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా వచ్చేస్తుంది. కొందరు అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు కదా బోట్ నెక్ అనేది, రెగ్యులర్గా రన్నింగ్ వేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఇలా అయితే కట్ చేసుకోవచ్చు. ఇది నడుం బెల్ట్ వేసుకుందాం అనుకున్నప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే సేప్ పట్టీలు కూడా వెళ్తాయి. కట్ చేసుకోవాలి.
చూశారు కదా, అయిపోయింది. ఒక హ్యాండ్స్ తీయలేదు మనము. హ్యాండ్స్ అనేవి ఈ బ్లౌజ్కి అయితే ఈ విధంగా వచ్చినవి. ఫుల్ హ్యాండ్స్ ఇట్లా ఇంత పొడవు అయితే మనం కట్ చేసుకోవాలి. అందులోనే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చూశారు కదా, ఇక్కడ నుండి అయితే మనకు 11 ఇంచులు ఉన్నాయి. అంటే 11 అంటే మనం ఉల్టా తీస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. 12 ఇంచుల వరకు అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 12 ఇంచుల వరకు అయితే తీసుకోవాలి. చూశారు కదా, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇట్లా మనం ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఇక్కడ డౌన్ అనేది ఒక 3 ఇంచులున్నర, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా, షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఇట్లా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్స్కి అతుకు పడితే పడుతుంది, వేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్కి అయితే మనం అతుకు పడితే వెయిట్ పెట్టేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే షేప్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న డాట్స్ వేసి మనం ఇక్కడ నుండి ఒక 7 ఇంచుల వరకు అయితే మనం లోచంక అనేది తీసుకోవాలి. ఇలా చూడండి, ఇగో 7 ఇంచుల వరకు అయితే వచ్చేసింది కదా, ఈ విధంగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సేప్ పట్టీలు ఇదే వేసుకొని మనం ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ అయితే ఈ విధంగా వేసి ఇలానైతే తీసేసుకోవాలి. లేదా ఇలా ఫోల్డ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఉంది కదా, ఈ రెండు ఒక దగ్గర మీద నీట్గా వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే ఒకటేసారి కటింగ్ అయిపోతుంది. ఫస్ట్ ఇలా మీద పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. అయిపోయిన తర్వాత బ్యాక్ అనేది మనము ఫ్రంట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ తీసుకొని ఈ విధంగా వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కొంచెం క్లాత్ అనేది ఉంచుకోవాలి.
ఈ విధంగా హ్యాండ్స్ అవి అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, ఇవి ముందుకు రావాలి, ఇట్లా నిల్చో ఉన్నాయి కదా, మీదికి ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా మీదికి చేసిన. ఇక్కడ సేప్ పట్టీలకు అయితే తీసుకోవాలి. ఇలా వేసుకుంటే సైడ్కి మిగులుతుంది. ఇటు వేసుకున్న ఇటైతే వేసుకున్నా, ఇదైతే సేప్ పట్టీలకు తీసుకోవాలి కదా, అందుకోసమని ఇలా వేసేసుకోవాలి. అంటే సీదానే తీసుకున్నా, అంటే క్రాస్కి సీదాకి తేడా అయితే మీకు అర్థమవుతుంది కదా, ఇది అందుకనే వీడియో తీస్తున్నా. అయిపోయింది. ఇదైతే సేప్ పట్టీలకి, ఇదైతే సేప్ పట్టీలకి యూజ్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచుల వరకు తీసుకు రెండు మాత్రం అతుకు అయితే పడతాయి, అవి అయితే కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇవి రెండు అయితే అతుకు పడుతుంది. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి అతుకైతే పడుతుంది. ఇట్లా అయితే వేసుకున్నాడు అంతే. చూశారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా సీదా అనేది ఇట్లా తీసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వేసుకోవాలి, హ్యాండ్స్ ఇలా తీసుకోవాలి అనేది. ఓకే.